Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం "This video is amazing" అని టైప్ చేయండి. మొత్తానికి తెలంగాణ పోలీస్ శాఖ నుంచి మరో మనకు బిగ్ భారీ అప్డేట్ వచ్చింది. మొత్తానికి ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు అగ్నిమాపక శాఖలో 1000 ఉద్యోగాల భర్తీకి కమింగ్ సూన్లో వారం లోపే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామన్న అదే దిశగా టిఎస్ఎల్ పిఆర్బి బోర్డు కూడా కీలకంగా ప్రకటించింది. దీనికి సంబంధించి మిగతా డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let's start our. అగ్నిమాపక శాఖలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి స్పష్టం చేయడంతో TSL PRB, Telangana police recruitment board కూడా సర్వం సిద్ధమవుతుంది. అయితే ఆ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక మహిళా అభ్యర్థులకు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, పురుషులకు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ ఏ జిల్లాలో ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఇప్పటికే నూతనంగా ఫైర్ స్టేషన్స్ ప్రారంభించి నూతన వెహికల్స్ ను కూడా ప్రారంభించినటువంటి ముఖ్యమంత్రి ఆ రోజే ప్రకటించారు. అదే దిశగా మనకు ఏ క్షణమైనా ఇవాళ రావచ్చు, రేపు కూడా రావచ్చు. మొత్తానికి ఒక 1000 ఉద్యోగాలతో అగ్నిమాపక శాఖలో నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. అయితే దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా, విద్యా అర్హతలు ఏమడిగారు, ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేసామండి, ఓకేనా? Thanks for watching. జై.